నేను ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర జాయింట్ అయితే వేస్తున్నా అండి. ఇక్కడ వన్ సైడు అంటే టూ సైడ్స్, ఈ రెండు హ్యాండ్స్కి కోరా సైడు మనకి జాయింట్స్ అయితే వచ్చినాయి. జాయింట్స్ వచ్చినప్పుడు నాకు కటింగ్కి అవైలబుల్గా దొరికిన పీస్ కూడా దీనికి కోరా ఉంది, ఇక్కడ కోరా ఉంది, ఇక్కడ కోరా ఉంది. ఇప్పుడు నేను ఎలా స్టిచ్ చేసినానంటే చూడండి, నార్మల్గా వాటిగానే స్టిచ్ చేసిన. ఇది అనుగుడు కుట్టు కాదు, ఇంకో కుట్టు ఎక్స్ట్రా కూడా లేదు, ఒకటే కుట్టుతోని కవర్ చేసేసిన. ఇది ఎలా చేసుకోవాలి అనేది, ఎందుకనంటే ఇప్పుడు మనం ఇలా రెండు కలిపి ఇట్లా కుట్టు పట్టుకొస్తే, ఎందుకనంటే మీకు చూపిస్తా, కొంచెం పెద్ద కుట్టు పెట్టి చూపిస్తా చూడండి. ఇది మందం ఉంటుంది. ఇప్పుడు కూర, ఇవి రెండు కూరలు రెండు మందం అవుతాయి. ఒకవేళ మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా దానికి కూడా రెండు సైడ్లు కోరాసే వచ్చినాయి అనుకోండి, మనం ఎప్పుడు కానీ ఈ కోరాస్ ఉన్నప్పుడు ఇట్లా స్టిచ్ చేసుకోవద్దు. దాని ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా జాయింట్లు పడి, దీనికి జాయింట్లు పడి, ఇప్పుడు ఇది మందంగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఒకవేళ కూర కట్ చేస్తే దీనికి క్లాత్ అనేది సరిపోనప్పుడు ఎట్లా మనకి క్లాత్ ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేస్తాం కాబట్టి ఈ జాయింట్స్ అనేది కంపల్సరీ వేస్తాం కదా. ఇట్లా వేసినప్పుడు ఈ కూర అనేది మాత్రం తీసుకున్నప్పుడు మాత్రం రెండిటికి కూర ఉన్నప్పుడు ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇప్పుడు నేను ఎట్లా వేసి చూపిస్తున్నా చూడండి. నార్మల్గా ఇప్పుడు ఈ క్లాత్ అనేది ఇట్లనే ఉంది కదా, ఇప్పుడు ఇది సీదా, ఇది ఉల్టా, ఇది ఉల్టా, ఇది సీదా, ఇది సీదా, ఇది ఉల్టా. ఇలా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది సీదా కదా, మనకు సీదాగా రావాలి కుట్టు. అనుగుడు కుట్టు నేను ఇంకోటి డబుల్గా రెండు జాయింట్ చేసి పట్టుకొచ్చుడు కాదండి. చూడండి, ఇప్పుడు నేను నార్మల్గా దీనిపైన పెడుతున్నా, ఇలా పెట్టి దీనిపైన ఒక స్టిచ్ వేసుకొస్తా అంతే. ఎందుకనంటే ఇలా స్టిచ్ వేసుకొస్తే ఇలా స్టిచ్ అయితే వేసిన కదండి చూడండి. ఇప్పుడు మనకి మందంగానే ఒకటే పీస్ ఉంటుంది, ఇటు సైడు క్లోజ్ ఉంటుంది. ఎందుకంటే మనకు మందం తక్కువ అవుతుంది, చూడ్డానికి నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ సైడ్కి చివర్లు కినారి కుట్టు వేసుకొస్తే సరిపోతుంది, చాలా నీట్గా ఉంటుందండి. ఎందుకంటే మనకు మందంగా పట్టేసినట్టు ఉండకుండా ఇలా ఫినిషింగ్ అనేది ఇలా ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. ఇట్లా చిన్న చిన్న టిప్స్ తెలుసుకుంటే ఇప్పుడు రెండు కలిపి మనము కుడితే మందం ఎక్కువ అవుతుంది, కస్టమర్కి అయితే ఇబ్బంది అవుతుంది.